ఈదురుగాలులు, అకాల వర్షాలతో మామిడి తోటల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెద్దరతపల్లి, చిన్నరతపల్లి, కాల్వ శ్రీరాంపూర్ గ్రామంలోని మంగళవారం రాత్రి భారీ ఈదురుగాలులతో కురిసిన వానకు రెండు వందల యాభై ఎకరాలకు పైగా మామిడి తోటల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. పంట చేతికొచ్చే సమయంలో మామిడి కాయలు భారీ ఈదురుగాలులతో పూర్తిగా రాలిపోయాయి. మామిడి చెట్ల కొమ్మలు విరిగిపోయాయి. మామిడి తోటలపై ఆశలు పెట్టుకున్న రైతులకు ఒక్కసారిగా ఈదురుగాళ్లు, వర్షం కన్నీళ్లను మిగిలించింది. గత ఏడాది కంటే ఈసారి మామిడి తోటల్లో ఎక్కువ శాతం మామిడికాయలు కాయగా తోటలకు మంచి ఆదాయం సమకూరుతుందని చూసిన రైతులకు ఒక్కసారిగా ఈదురుగాలులు, వర్షం నిరాశను కలిగించింది. రాష్ట్ర ప్రభుత్వం మామిడి తోట రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు. వడగండ్ల వర్షాలతో నష్టపోయినటువంటి మామిడి తోట రైతులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని గోడు వెళ్లబోసుకుంటున్నారు. ఇటు వరి పంటలకు అకాల వర్షం, ఈదురుగాలులతోటి తీవ్ర నష్టం వాటిల్లింది. పంట చేతికొచ్చే సమయంలోనేమో వరి పంట మొత్తం నేలకు వాలి వడ్లు పూర్తిగా రాలిపోయాయి. ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
సిద్దంపేట సిద్దంపేట
మిర్జంపేట విక్రమ్ సింగ్ ఆయనది.
బుచ్చగాడు ఇట్లా అందులో పడితే మనకు
ఈ ఈ వాళ్ళ పదవి అంతా కలిసిపోయాలి
ఇప్పుడు
కదా, పదవి అంతా కలిసిపోయాలి.
మన తాలికి రాసి రాదు.
ఇటు బాగా రాదు.
ఫస్ట్ తీసుకుంటా.
ఫస్ట్ బిట్ మైక్రో నెగిటివ్ ఇరిగిన కాడ మొదలు పెడితే కొసైల దాకా దివంటా అన్న అడ్డు రాలే, ఏం కాలే, ఏం కాలే.
కాలువ శ్రీరాంపూర్ మండలం పెద్దరాతిపల్లి గ్రామం, తిరుమల రామచంద్రు. రాత్రి అకాల వర్షానికి నిధులు గాడుపులకు మామిడి తోట నాలుగు ఎకరాల మామిడి తోట రాలిపోయింది.
మొత్తం ఇక చేతికందే టైంలో మొత్తం రాలిపోయింది. నేను నాలుగు లక్షల పెట్టుబడి పెట్టిన, నాలుగు లక్షల పెట్టుబడి మొత్తం గంగపాలైంది, మొత్తం నాశనం అయింది. నాలుగు రాలినాయి. నాకు నష్టం బాగా జరిగింది. నన్ను ప్రభుత్వమే ఆదుకోవాలి.
నా పేరు ఆషాడపు కొమరయ్య, కాలువ శ్రీరాంపూర్ మండలం పెదరాత్పల్లి గ్రామం. నాలుగు ఎకరాల మామిడి తోట కోతకు వచ్చే సమయంలో అకాల వర్షాలతోటి ఎదురుగాలులతోటి మొత్తం మొత్తం రాళ్ళ వాన కొట్టి అంతా రాలిపోయింది. మేము నాలుగు లక్షల పెట్టుబడి పెట్టాం. ఇంకొక పది రోజులైతే కోతకు వచ్చే టైం. ఈ నష్టాన్ని మాకు ప్రభుత్వం చేకూర్చాలని చెప్పి కోరుతున్నాం. కోతకొచ్చే సమయంలో ఎదురుగాలులతోని అకాల వర్షాలతోటి బాగా నష్టం జరిగింది. ఇంకొక వారం పది రోజులలో మేము కోసుకొని అమ్ముకునే సమయం ఇది. ఈ టైంలో మాకు పెట్టుబడి కూడా రాకుండా పోయింది. అంతా భూమి పాలైపోయింది. మొత్తం రాలి ఖరాబ్ అయిపోయింది కాయ.
వర్షం పడి, రాళ్ళ వర్షం పడి గాలి గాలి దుమారంతో మాకు బతుకు తెరువు లేకుండా చేసింది. మొత్తం నష్టపరిహారం చేసింది. పదకొండు ఎకరాలు అంటే పది ఎకరాలు లెక్క పోయేరు బొల్లాస నర్సే. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. మూడు వందల మూడు లక్షల ఎనభై వేలు మూడు లక్షల ఎనభై వేలు అంటే పిండి వాళ్ళకు అసలు నగదు కాక పెట్టుబడి, మందులు, దానికి దున్ని దీనికి దానికి అది రెండు లక్షల దాకా వచ్చింది ఖర్చు. ఇది ఇప్పుడు కా కాపు సుధా అంతా రాలిపోయింది. ఏం ఆధారం లేకుండా అయిపోయింది మా బతుకు.